విశాఖ ఉడా చిల్డ్రన్స్ ఎరీనాలో ఈ నెల 30 నుంచి ఫిబ్రవరి 2 వరకు OSSAPCON 2025 state of orthopaedic workshop నిర్వహిస్తున్నట్లు KGH superintendent doctor P Sivananda చెప్పారు. కేజీహెచ్ ఆసుపత్రిలో జరిగిన media సమావేశంలో డాక్టర్ పి శివానంద మాట్లాడుతూ, "Excellence across all dimensions of orthopaedics" అనే నినాదంతో వర్క్ షాప్ ను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సదస్సులో 1000 మంది ఆర్థోపెడిక్ వైద్యులు పాల్గొంటున్నారని, ఫిబ్రవరి 1వ తేదీన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని అన్నారు. సదస్సులో జాతీయ, అంతర్జాతీయ ఆర్థోపెడిక్ ఫ్యాకల్టీలు భాగస్వామ్యం అవుతున్నారని అన్నారు. 400 మంది పేపర్ ప్రెజెంటేషన్స్ ఇస్తారని పేర్కొన్నారు. ప్రీ కాన్ఫరెన్స్ వర్క్ షాప్ 30వ తేదీన జరుగుతుందని అన్నారు. పద్మశ్రీ డాక్టర్ ఎస్వి ఆదినారాయణను ఘనంగా సత్కరించనున్నట్లు తెలిపారు. ఆర్థో డాక్టర్ అంబేద్కర్ కు లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారాన్ని అందించనున్నట్లు చెప్పారు. Polytrauma and open injury management అనే థీమ్తో గంగా ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ రాజశేఖర్ నేతృత్వంలో ఆరుగురు సభ్యుల బృందం లైవ్ ప్రెజెంటేషన్ ఇస్తారని పేర్కొన్నారు.
ఈ థీమ్ అనేది excellence across all dimensions of orthopedics. ఎందుకు ఈ థీమ్ తీసుకోవడం అనేది జరిగిందంటే, ఆర్థోపెడిక్స్లో చాలా విభాగాలు ఉన్నాయి, ప్రజలకు తెలియాలి. ప్రజలు ఏంటంటే ఒక్క బోన్స్ విరిగిపోతేనే అది ఆర్థోపెడిక్స్ అని అనుకుంటున్నారు. డిల్లరా బోన్స్ విరిగిపోతేనే అది ఆర్థోపెడిక్స్ అనుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ స్పెషాలిటీస్ అన్ని డిఫరెంట్ స్పెషాలిటీస్ డెవలప్ అవడం అనేది జరిగింది. ఆ డిఫరెంట్ స్పెషాలిటీస్ ఏంటంటే spine, joint replacement, keyhole surgery like arthroscopy and deformity corrections, pelviacetabular surgeries, అలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియస్ స్పెషాలిటీస్ అన్నీ మనం టచ్ చేస్తున్నాం ఈ కాన్ఫరెన్స్లో. Highest number of specialist doctors అందరూ వచ్చి, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ అందరూ వచ్చి ఈ కాన్ఫరెన్స్ని జరిపించడం అనేది జరుగుతుంది. It is an academic feast for all orthopedic surgeons. ఈ ఫీస్ట్ ద్వారా మంచి నాలెడ్జ్ యంగ్ ఆర్థోపెడిక్ సర్జన్స్ చేరి దాని ద్వారా మంచి ట్రీట్మెంట్ మన ప్రజలకు అంది మన దేశానికి మంచి పేరు వస్తుంది. ఇది కండక్ట్ చేసిన విశాఖపట్నం, ఇది city of beauty and city of God's destination కింద మనం ఎప్పుడు చెప్తాం దీన్ని. సో ఈ విశాఖపట్నంకి ప్లస్ మన కింగ్ జార్జ్ హాస్పిటల్కి, మన ఆంధ్ర మెడికల్ కాలేజ్కి మంచి పేరు వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం 30వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు మనం చేయడం అనేది జరుగుతుంది. సో మేము మొత్తం North Andhra Orthopaedic Association and Department of Orthopaedics తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాం. స్టేట్ ఆఫ్ ఆర్ట్ లాగా మనం మునుపెన్నడు జరగని విధంగా ఈసారి ఇక్కడ మనం Orthopaedic Surgeon Society of Andhra Pradesh Orthopaedic Surgeons Society of Andhra Pradesh, it is called as OSSAP, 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 OSSAP state conference మన దగ్గర ఊడా చిల్డ్రన్స్ ఎరీనా థియేటర్లో 31, 1, 2 తేదీల్లో చేయబోతున్నాం. దీనికి ముందు 30వ తారీఖున ప్రీ కాన్ఫరెన్స్ వర్క్షాప్. ఇంతకుముందు ఎప్పుడు ఏ కాన్ఫరెన్స్లోనూ ఇది జరగలేదు. First time in India state కాన్ఫరెన్స్లో మనం కెడావరిక్ వర్క్షాప్ చేస్తున్నాం. పెల్వి ఎస్టాబ్లర్ సర్జరీ మీద కెడావరిక్ వర్క్షాప్ ఆంధ్ర మెడికల్ కాలేజ్లోను ఎనాటమీ డిపార్ట్మెంట్లో మనం చేయడం అనేది జరుగుతుంది. ఇటువంటివి ప్రీ కాన్ఫరెన్స్ వర్క్షాప్లు మనం ఒక 5 కండక్ట్ చేస్తున్నాం. ఫస్ట్ కాన్ఫరెన్స్ ఇది పెల్వి ఎస్టాబ్లర్ కెడావరిక్ వర్క్షాప్తో మొదలవుతుంది. ఈ కాన్ఫరెన్స్ మనకి 1000 మంది ఆర్థోపెడిక్ సర్జన్స్ వచ్చి ఈ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నారు. ఇంతకుముందు ఎప్పుడు మన కాన్ఫరెన్స్ అయ్యేటప్పుడు మ్యాక్సిమం 500 నుంచి 600 మంది వచ్చేవారు. But this time we are getting highest number, it is 1000 orthopaedic surgeons వచ్చి ఈ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నారు. దీనికి international faculty and national faculty కూడా దీనికి అకాడమిక్ ఈవెంట్ అద్భుతంగా జరగాలి అంటే ఇంటర్నేషనల్ అండ్ నేషనల్ ఫ్యాకల్టీ, మన లోకల్ పీపుల్ కూడా చాలామంది మంచి ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ కాన్ఫరెన్స్ జరిపించడానికి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు యాజ్ ఎ ఫ్యాకల్టీ మెంబర్స్ కింద. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ప్రొఫెసర్ రాజశేఖరన్ గారు, Ganga hospital director, is an international surgeon. So ఆయన వస్తున్నారు. ఆయన వచ్చి సిఎంఈ కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది ఒక ప్రోగ్రామ్ ఎప్పుడో మనం ప్రతి కాన్ఫరెన్స్లోనూ చేస్తాం. ఆ కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది సిఎంఈ మనం ఈసారి ఒక థీమ్తో చేస్తున్నాం, Polytrauma and open injury management. Polytrauma and open injury management అనే దాని మీద చేస్తున్నాం. ఇది ప్రొఫెసర్ రాజశేఖరన్ గారు అండ్ టీమ్ కంప్లీట్గా దీన్ని లీడ్ తీసుకుని ఇది చేయడం అనేది జరుగుతుంది. They are the pioneers in the world, we can say they are the pioneers. మన ఇండియాకి అత్యధికంగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి అటువంటి వ్యక్తి మన దగ్గరకు వచ్చి ఈసారి వాళ్ళే డైరెక్ట్గా కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళు జరపడం అనేది జరుగుతుంది. వాళ్ళు 6 మెంబర్స్ టీం కింద వచ్చి Ganga team, completely Ganga team is doing this CME. దీంట్లో ఇంకొక ఇంటర్నేషనల్ స్టాల్వర్డ్ డాక్టర్ రమేష్ సేన్, ఆయన పెల్వి ఎస్టాబ్లర్ సర్జరీ మీద చెప్తున్నారు. డాక్టర్ మిలింద్ చౌదరి ఆయన డిఫార్మిటీ కరెక్షన్స్ మీద చెప్తున్నారు, deformity corrections. And doctor Shivashankar గారు ఆయన ట్రామా నెయిలింగ్ సిస్టమ్ మీద చెప్తున్నారు. మనందరికీ సుపరిచితమైన మన హైదరాబాద్ డాక్టర్ గురవారెడ్డి గారు జాయింట్ రిప్లేస్మెంట్స్ మీద ఆయన లీడ్ తీసుకుని ఆయన కూడా మనకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో ఈ వసాప్ కాన్ఫరెన్స్ ఈ 4 రోజులు కంటిన్యూస్గా అకాడమిక్ ఈవెంట్స్తో పాటు ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ కూడా మనం సాయంత్రం అందరికీ అది మనం చేయడం అనేది జరుగుతుంది. దీంతో కాకుండా ఈ కాన్ఫరెన్స్ జరిపించేటప్పుడు ఇందులో మనకి ముఖ్యంగా team as an organising chairman doctor Shivanand and organising secretaries doctor Loknath, doctor Varma, BVRN Varma and doctor Leela Prasad, వీళ్ళు ఆర్గనైజింగ్ సెక్రటరీస్గా ఉంటున్నారు. వీటన్నిటికీ ఆయువు పట్టైన అకాడమిక్స్ ఇన్ఛార్జ్గా డాక్టర్ భవానీ ప్రసాద్ గారు ఉంటున్నారు. ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే కంపల్సరీ కోశాధికారి అనే వ్యక్తి అవసరం కాబట్టి ట్రెజరర్గా డాక్టర్ ఎంసిహెచ్ నాయుడు గారు ఉన్నారు. ఇంత కోఆర్డినేట్ చేయడానికి యంగ్ ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉండాలి, వాళ్ళకు కూడా దీని తాలూకా విషయం తెలియాలి. కాబట్టి ఇవన్నీ మేనేజ్ చేయడానికి doctor Rajasekhar and doctor Santosh, they are the key persons in leading of all these things, coordinate చేసుకోవడానికి అనేది జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్కి ముఖ్య అతిథిగా మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మనకి 1వ తారీఖున మనకు వస్తున్నారు. మన ఇనాగరల్ ఫంక్షన్ జరిపించడం కోసం శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు దీనికి ఆయన ఒబ్లైజ్ చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Entire North Andhra orthopaedic team and Andhra medical college, it is a joint venture. ఇది కాన్ఫరెన్స్ జరిపించడం అనేది.
North Andhra Orthopaedic Association and Andhra Medical College orthopaedic department ఇద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన విశాఖపట్నం ఆర్థోపెడిక్ సర్జన్, మన స్టేట్కి ఏకైక ఆర్థోపెడిక్ సర్జన్, పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ ఎస్వి ఆదినారాయణరావు గారిని ఈ వేదిక మీద మేము ఘనంగా సత్కరించుకోవాలని ఈ North Andhra Orthopaedic Association and Department of Orthopaedics కలిసి వారిని సత్కరించుకోవడం అనేది జరుగుతుంది. ఇది సత్కరించుకునే కార్యక్రమంలోనే ఒక అత్యున్నత పురస్కారమైన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు శ్రీ అంబేద్కర్ గారికి, ఆర్థోపెడిక్ సర్జన్ అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ గారికి ఇవ్వాలని మొత్తం North Andhra Orthopaedic Surgeon Society decide చేసింది. సో వారిని లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుకి సెలెక్ట్ చేయడం అనేది జరిగింది.